అందరికీ నమస్తే. న్యాల్కల్ జాతర అయితే 16 నుంచి 23 తారీఖు దాకా అయితే ఉంది. అయితే మేము 18 తారీఖు రోజు వస్తున్నాం. ఆ రోజే పశువుల సంత ఉంది. ఒకరోజు గ్యాప్ ఇచ్చి 20 తారీఖుకి కుస్తీల పోటీ ఉంది. ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు రండి.
తెలియని వాళ్ళకు
తెలియని వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి.
కొందరికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకు డేట్ ఎప్పుడో తెలియదు కదా, అలాంటి వాళ్ళు వస్తాం అనుకున్న వాళ్ళకి డేట్ తెలియదు, అలాంటి వాళ్ళకి చెప్పండి. రైట్ మరి.
రైట్ మరి को नमस्कार। तेलंगाना जहीराबाद के नज़दीक न्यालकल का उर्स का डेट तो आया है। 16 तारीख से 23 तारीख तक है। 18 तारीख के दिन बैला का मार्केट है। 20 तारीख के दिन कुश्ती का पोटी है। नहीं मालूम है को ये वीडियो शेयर करो, आने वाले हो।
అది ప్లేస్ the location వచ్చేసి డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాము. లొకేషన్ న్యాల్కల్ది
లొకేషన్
కింద డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్లో పెడతాము లొకేషన్.
लोकेशन नीचे डिस्प्ले पे.
డిస్క్రిప్షన్ డిస్ప్లే ఉండని బట్టి ఉండని డిస్క్రిప్షన్లో పెడతాం అనమాట. కొందరికి తెలియదు కదా, జహీరాబాద్ పక్క కంటే లొకేషన్ పెట్టుకుంటే డైరెక్ట్ వచ్చేస్తారు ఆడికి. సరే మరి.
రైట్.
ఇది మళ్ళీ ఇంకా రెండు గిటంగా వస్తాయి. और दो भी.
దీంతో పాటు ఇంకా రెండు కూడా వస్తాయి.
एक गाय एक बैल, बड़े बैल.
ఒక గాయ, ఒక ఎద్దు, ఒక ఆవు.
ఆవు గిల్లంగా ఎద్దు ఎత్తు ఉంటుంది, మస్తు పెద్ద ఉంటుంది. అడుగుతున్నారు, ఎంతకు అడుగుతున్నారు?
నీకే తెలుసు.
1,20,000కి అడుగుతున్నారు ఒక ఆవుని, మా ఆవుని. కానీ ఇవ్వమన్నమాట, అమ్మనికి తెస్తలేం, ఓన్లీ షోకి తెస్తున్నాం. రైట్ మరి.
ఉంటా మరి.
ఇర్ఫాన్ వాళ్ళ తమ్ముడు అనమాట అతను. తమ్ముడు పెద్ద ఉన్నాడు, అన్న చిన్నగా ఉన్నాడు.
కట్ కర్ యార్.
ఇద్దరు ఇది నీ ఛానల్లో ఇస్తా, మళ్ళీ ఇలా సైకో దాంట్లో ఇవ్వడానికి ఇస్తా, రెండిట్లో ఇస్తా. రైట్ మరి. ఇంకేమైనా చెప్తా? हिंदी में बोलो और एक बार. सब लोगों को नमस्ते बोल के बोलो, बोलो.
पूरा वीडियो छेड़ना आता है इन्हें.
अब बीच में कैसे कर देंगे?
అరే, అందరికీ నమస్తే. మస్తు మంది అయితే అడుగుతుర్రు, ఇది అమ్మడానికి తేలేము, పెంచుకోవడానికి తెచ్చినాము.
ఆవుల పైన.
ఆవుల పైన ఇడవడానికి తెచ్చినాము.
ఒక బ్రదర్ అడుగుతున్నాడు అనమాట, రేట్ ఎంతనే చెప్పునా తీసుకుంటా అనేసి. అక్కడ మహారాష్ట్రలో విధంగా అడుగుతున్నారు. అమ్మనికి తేలేము, నీ ఇష్టం వచ్చినంత చెప్పు రేట్ అని అంటున్నారు ఆ బ్రదర్ వచ్చేసి. కానీ ఇవ్వమన్నమాట. బోల్.
ఎందులో?
सब लोगों को.
सब लोगों को नमस्कार.
हाँ।
बहुत जने पूछ रहे हैं ये बेचने के लिए.
बहुत जने पूछ रहा, बहुत जने पूछ रहा।
हाँ, बहुत जने पूछ रहा.
हाँ।
इसको बेचने के लिए नहीं लाए, पाल लेने के लिए लाए. और
बेचने के लिए नहीं लाया, पालने के लिए लाया।
हाँ, और गाय के ऊपर
हाँ। गाय के ऊपर छोड़ने का लाया।
छोड़ने के लिए लाए.
हाँ, एक आदमी मांग रहा, कितने आदमी बोलते हो <laughs> बोलो, हम लेता बोल के बोल रहा, हम नहीं देता बोले, बोली बोल के बोली। ठीक है, हो गई। మళ్ళీ ఎప్పుడు కలుద్దాం? మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
మళ్ళీ నెక్స్ట్ జాగ్రత్త.
మిలింగే జాతరలా. రైట్ మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.